June ఈ మూడు నెలలది మూడు వేలు, గెలిచినాక జూలైలో వచ్చే నాలుగు వేలు, ఏడు వేలు వస్తుంది మీకు ఫస్ట్ పింఛన్. తెలుగుదేశం వస్తాక ఏడు వేల రూపాయలు. ఇప్పుడు నువ్వు ఎక్కడన్నా పని మీద ఈ నెల తీసుకోండవు పింఛను ఊర్లో లేక, రెండో నెల వస్తే ఈ రెండు పింఛన్లు ఇస్తున్నారా?
లేదు.
ఇదే కదా, ఆ నెలది ఒకటి ఇస్తున్నారు, ఇది కట్ చేస్తున్నారు. తెలుగుదేశం వచ్చిందనుకో, నువ్వు రెండు నెలలు ఊర్లో లేకపోయినా రెండు పింఛన్లు తీసుకోకపోయినా మూడో పింఛన్కి వచ్చినా కూడా మూడు పింఛన్లు కలిపి పన్నెండు వేలు ఇస్తారు నీకు. నాలుగు వేలు నాలుగు వేలు నాలుగు వేలు. మీ పిల్లోళ్ళు స్కూల్కి పోయే పిల్లోళ్ళు ఉంటారు కదక్క, అమ్మ ఒడి వస్తుందా?
ఆ, ఆ, వస్తాను ఒకరికే.
ఇప్పుడు ఒకరికే వస్తుంది ఇంట్లో. తెలుగుదేశం వచ్చిందనుకో, మీకు ఇద్దరు పిల్లోళ్ళు ఉన్నా ముగ్గురు పిల్లోళ్ళు ఉన్నా అందరికీ వస్తుంది. గ్యాస్ సిలిండర్లు వాడతారు కదక్క మీరు, ఒక మూడు గ్యాస్ సిలిండర్లు మీకు పూర్తి ఉచితం, ఒక రూపాయి డబ్బులు తీసుకోరు. మీరు బస్సులో ఎక్కడికైనా పోతారు కదక్క, మన జిల్లా అంతా మీరు లేడీస్ చిన్న పిల్లల నుంచి ఇట్లా అవ్వాల వరకు ఎంత వయసు ఉన్న వాళ్ళైనా బస్సులో ఒక రూపాయి టికెట్ తీసుకోరు మీకు. ఇవన్నీ కాకోకుండా మహాశక్తి ఆడబిడ్డ నిధి అని ఉంది. ఇది పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ మధ్యలో మీరందరూ ఉన్నారు కనుక మీకు అందరికీ మీ మీ వాళ్ళ మీకైనా వస్తుంది. అంటే పింఛన్ మీ ఆయనకు వస్తుంది అనుకో, మీకు వస్తుంది. పదహైదు వందలు ఇస్తారు నెలకి. ఇది ఆడబిడ్డ నిధి అని అందరికీ వస్తుంది. ఇక ఇది రైతు రైతు కుటుంబాలు ఉంటే సంవత్సరానికి ఇరవై వేలు రైతు భరోసా వస్తుంది. ఇక పథకాలన్నీ బాగున్నాయి. ఇంకా మీరు బీసీ కులస్తులైతే పింఛన్ ఇప్పుడు అరవై ఏళ్ళకి పెట్టుకుంటున్నారు కదా, బీసీ కులాల వాళ్ళు అయితే యాభై ఏళ్ళ నుంచే పెట్టుకోవచ్చు. యాభై ఏళ్ళు దాటుతానే పింఛన్ పెట్టుకోవచ్చు. అన్ని పథకాలు బాగున్నాయి చూడండి. ఇక మీరు మీకు ప్రభాకర్ రెడ్డి అని తెలుసు కదా, తెలుసు కదా.
ఆ, తెలుసు
ఇప్పుడు ఆయన కొడుకే అస్మిత్ రెడ్డి అన్న, ఈయన ఈయన ఆయన కొడుకే నిలబడినాడు.
తెలుసు తెలుసు చూసిన.
మీరు గెలిపి ఓటేసి గెలిపిస్తే ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. ఇప్పుడు ఒకసారి మీతో కూడా మాట్లాడతాడు.
సరే,
ఆయనకు ఓటేసి గెలిపించి తెలుగుదేశాన్ని గెలిపియండి.
గెలిపిస్తాం.
ఇక.
ఆ.
ఆయన విద్యావంతుడు, ఏదైనా కానీ అందుబాటులో ఉంటాడు.